మోంతా తీవ్ర తుఫాను, పలు జిల్లాలకు ఫ్లడ్స్ హెచ్చరికలు జారీ. సో మనం చూసుకున్నట్లయితే మోంతా తీవ్ర తుఫాను కాకినాడ తీరం వైపు దూసుకొస్తున్న నేపథ్యంలో తెలంగాణలోని వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు జారీ చేసింది. మనకి చూసుకున్నట్లయితే బుధవారం నాడు గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం జిల్లాలతో పాటు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలోని, అదేవిధంగా ఒడిశాలోని గజపతి, గంజాం జిల్లాల్లో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలిపిందనమాట. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోంతా తీవ్ర తుఫాను ప్రస్తుతం విశాఖకు దక్షిణంగా 280 కిలోమీటర్లు, కాకినాడకు ఆగ్నేయంగా 190 కిలోమీటర్లు, మచిలీపట్నానికి దక్షిణంగా 110 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయితే ఉంది. అయితే ఇది గంటకు 15, మనకు చూసుకున్నట్లయితే గంటకు 15 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉందన్నమాట. దీని ప్రభావంతో తెలంగాణలో మనకి ఆకస్మిక వరదలు అయితే వస్తాయని చెప్పేసి సో చెప్తూ ఉన్నారు. అందుకే మనకి తెలంగాణకు సంబంధించి వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. సో అందరికీ కూడా బుధవారం నాడు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.